హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎంతో రుచిగా ఉండేటటువంటి semiya kesari ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఏం తినాలో తెలియనప్పుడు లేదంటే ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఇలా చిటికెలో semiya kesari తయారు చేయండి, ఎంతో రుచిగా ఉంటుంది. లేట్ చేయకుండా ఈ semiya kesari తయారీ విధానాన్ని చూసేద్దామండి. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని ఇందులోకి టూ స్పూన్స్ దాకా గీని యాడ్ చేసుకోండి. గీ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి కొన్ని ఎండు ద్రాక్షాన్ని వేసుకొని వీటిని వేపుకోండి. ఇవి వేగిన తర్వాత వీటిని పక్కకు తీసుకొని ఇందులోకి కొన్ని కాజును కూడా వేసుకొని వేపుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. డ్రై ఫ్రూట్స్ వేపుకోవడం పూర్తయిన తర్వాత ఇప్పుడు ఇందులోకే ఒక కప్పు దాకా semiya ని యాడ్ చేసుకొని వేపుకోండి. నేను ఇక్కడ ఆల్రెడీ రోస్టెడ్ semiya నే తీసుకున్నానండి, కాబట్టి ఒక నిమిషం మాత్రమే వేపుకున్నాను. మీరు ఒకవేళ నార్మల్ semiya తీసుకుంటే కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. మీరు ఏ కప్తో అయితే semiya తీసుకున్నారో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. వాటర్ చక్కగా మరిగి semiya బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఒక ఐదు పది నిమిషాల్లోనే వాటర్ మొత్తం ఇంకిపోయి semiya అనేది చిక్కపడుతుందండి. చూస్తున్నారు కదా, semiya అనేది దాదాపుగా ఒక సెవెంటీ పర్సెంట్ దాకా కుక్ అయ్యి ఉంది. ఇప్పుడు ఇందులోకే మనం ఏ కప్పుతో అయితే semiya తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా చక్కెరని యాడ్ చేసుకోండి. తీపి ఎక్కువ ఇష్టపడేవారైతే ఒక కప్పు వేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పుకి ఒక రెండు మూడు స్పూన్లు తగ్గించి తీసుకున్నానండి. చక్కెరని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడే ఇందులోకి food కలర్ని యాడ్ చేసుకుందామండి. నేను ఇక్కడ ఒక స్పూన్ దాకా పాలను తీసుకొని ఆరెంజ్ food కలర్ని ఒక చిటికెడు వేసుకొని కలుపుకొని వేసుకుంటున్నానండి. కలర్ ఇష్టం లేని వాళ్ళు ఈ స్టెప్ని స్కిప్ చేయొచ్చండి. కలర్ యాడ్ చేయడం వల్ల మనం సర్వ్ చేసి ఇచ్చినప్పుడు చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, చక్కెర కరిగి semiya అనేది ఇంకొంచెం ఉడుకుతుంది. ఈ semiya kesari కొంచెం చిక్కపడుతుంది అనుకున్నప్పుడు ఇందులోకే జీడిపప్పు అలాగే ద్రాక్షాని వేసేసుకొని కలుపుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కగా అవుతుంది. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో రుచిగా ఉండేటటువంటి semiya kesari తయారైపోయింది. చూస్తుంటే ప్రాసెస్ కూడా ఎంతో సింపుల్ అనిపిస్తుంది కదండి. కేవలం ఒక పది నిమిషాల్లోనే ఎంతో రుచిగా తయారైపోతుంది. కాబట్టి ఈసారి బంధువులు వచ్చినప్పుడు లేదంటే మీకు ఏం తినాలో తెలియనప్పుడు ఇలాగా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.